నాగార్జున గారి మీద, వాళ్ళ కుటుంబం మీద, నాగ చైతన్య మీద తెలంగాణ మంత్రి కొండా సురేఖ గారు చేసిన వ్యాఖ్యలు అసలు అత్యంత దారుణం. ఎవరు కూడా ఇంత దారుణమైనటువంటి వ్యాఖ్యలు ఎదుర్కోకూడదు, ఇంత దారుణమైనటువంటి విమర్శ ఎదుర్కోకూడదు అని ఎవరైనా కానీ కోరుకోవాలి. ఏకంగా తండ్రి కొడుకు అంటే కోడల్ని భార్యని ఇంకొకరి దగ్గరికి పొమ్మని, అసలు అంత పెద్ద కుటుంబానికి సంబంధించి ఎవరు కూడా అంత నీచమైనటువంటి విమర్శ చేయలేరు. కానీ ఆమె చేశారు. చరిత్ర ఆమెను అసలు క్షమించకూడదు. చరిత్ర క్షమించకూడదు అంటే ఆమెకు ఖచ్చితంగా కూడా కఠినమైన శిక్ష పడాల్సిందే. మనం ఇంతకుముందు ఈ అంశాన్ని మాట్లాడుకున్నప్పుడు కూడా చర్చించుకున్నాం. డెఫినెట్లీ ఇటువంటి వాళ్ళ కఠినమైన శిక్ష పడి మరొకరికి రెఫరెన్స్గా ఉండాలి. సో ఈ విషయంలో తాజాగా నాగార్జున గారు కూడా చాలా సీరియస్గానే దీన్ని తీసుకున్నట్లున్నారు. ఎట్టి పరిస్థితుల్లోనూ వెనకడుగు వేసే పరిస్థితే లేదు అని తాజాగా ఆయన టైమ్స్ నౌతో మాట్లాడుతూ చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే మనకు అర్థమవుతుంది. నాగార్జున గారు చాలా సీరియస్గా, చాలా ఎమోషనల్గా మాట్లాడారు. తాను ఒకటే అంటూ ఉన్నారు, మాకు రాజకీయాలతో సంబంధం లేదు, వినోద రంగానికి సంబంధించిన వాళ్ళు, కానీ వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం మేము టార్గెట్ అవ్వడం ఏంటి, మమ్మల్ని టార్గెట్ చేసుకోవడం ఏంటి? బట్ ఈ ఎపిసోడ్ వ్యక్తిగతానికి సంబంధించింది కాదు, దాని బౌండరీస్ దాటి చాలా దూరం వెళ్ళిపోయింది. ఎట్టి పరిస్థితుల్లోనూ న్యాయపరంగా ఆమెను వదిలే సమస్యనే లేదు. 100 కోట్ల రూపాయలకు పరువు నష్టం దావా వేయబోతూ ఉన్నాం. ఎస్, నాకు తెలుసు పరువు నష్టం కేసులు చాలా కాలం పాటు పెండింగ్లో ఉన్నాయి, కొనసాగుతాయని. ఎంత కాలం కొనసాగినా పర్వాలేదు, వెనకడుగు తగ్గే వేసే సమస్యనే లేదు అని చెబుతూ ఈ వ్యవస్థల పేరుతో ఈ వ్యవస్థలకు ఏ విధంగా చెదలు పట్టింది, ఆ వ్యవస్థలకు పట్టిన చెదలను, తెగులును, ఆ వ్యవస్థలకు పట్టిన తెగులును లోలోతుకు వెళ్ళి క్లీన్ చేయాల్సినటువంటి అవసరం, అందులో మేము కూడా భాగం కావాల్సినటువంటి అవసరాన్ని ఈ తీవ్ర సంఘటన, ఆమె చేసిన తీవ్ర వ్యాఖ్యలు తెలియజేశాయి. వ్యవస్థలకు పట్టిన తెగులును లోలోతుకు వెళ్ళి నిర్మూలించడంలో మేము కూడా భాగస్వాములు కావాలి. చాలా కీలక వ్యాఖ్యలే.
అండ్ అదే సమయంలోనే నాగార్జున గారు భావోద్వేగం ఇంకో మాట కూడా అన్నారు, ఏ కుటుంబం కూడా ఇంత దారుణమైనటువంటి వ్యాఖ్యలు ఎదుర్కోకూడదు, నీచం. ఈ సంవత్సరం మాకు ఇటువంటి 1 by 1 అంటే బహుశా ఎన్ కన్వెన్షన్ కూల్చివేతనగానే దృష్టిలో పెట్టుకొని కావచ్చు, లేకుంటే మరొకటి ఏమైనా ఉందేమో, ఈ సంవత్సరం మాకు 1 by 1 ఇలాంటి ఇబ్బందులే ఎదురవుతూ ఉన్నాయి, పర్వాలేదు, మేమేం అదరం, నేనేం భయపడను, నా కుటుంబాన్ని రక్షించుకోవడం కోసం, నా కుటుంబ గౌరవాన్ని కాపాడుకోవడం కోసం సింహంలా పోరాడడానికి నేను సిద్ధంగానే ఉన్నాను, ఏ స్థాయి వరకైనా నేను ఫైట్ చేస్తాను అని నాగార్జున గారు అయితే కాసింత ఎమోషనల్గానే చెప్పారు. నిజమే, ఏ కుటుంబం కూడా ఇంత తీవ్రమైనటువంటి అసలు డిఫైన్ చేయలేం. ఒక మహిళ ఎందుకని ఒక మినిస్టర్ చేసినటువంటి వ్యాఖ్యలు. ఆమెకి ఏదైనా కనుక బీపీ ఉంటే బీపీ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి, ఆమెకి ఏమైనా కనుక రాజకీయ వైరల్ రివలరీ ఉంటే, ఎవరిదైనా రైవల్ ఉంటే వాళ్ళతో రాజకీయంగా చూసుకోవాలి. ఇంకో కుటుంబాన్ని తీసుకొచ్చి ఏకంగా మామ భర్త కలిసి వాళ్ళ భార్య కోడలనబడే పాత్రను ఆ అమ్మాయిని అంత దారుణంగా బా అన్న మనం డిఫైన్ చేయలేం, ఎక్కడికో పో అని చెప్పారని అంత నీచం. సరే, డెఫినెట్లీ ఈ ఓవరాల్ ఎపిసోడ్లో నాగార్జున గారు ఖచ్చితంగా ఆమెకు ఒక మంచి గుణపాఠం నేర్పాలి అని చెప్పి నేనైతే చాలా చాలా బలంగా కోరుకుంటూ ఉన్నాను.